లక్ష్మణులకి విశ్వామిత్ర మహర్షి కొన్ని జాగ్రత్తలు చెప్పి, నాయనా, నేను 6 రోజుల పాటు మౌనదీక్షలో ఉంటాను, నేను మాట్లాడను, క్రోధం మొదలైనటువంటి వాటన్నింటికీ దూరంగా ఉంటాను, నేను చేస్తున్న యజ్ఞానికి ఎవరు విఘ్నాలు చేసినా నేను వాటికి స్పందించను, యజ్ఞ సంరక్షణ భారమంతా మీదే, జాగ్రత్తగా రక్షించండి అని చెప్పాడు. రామలక్ష్మణులిద్దరూ చక్కగా ఉదయాన్నే స్నాన సంధ్యాధికాలు పూర్తి చేసుకుని గురువుగారి పాదాలకు నమస్కరించి ధనుర్బాణధరులై యజ్ఞ సంరక్షణ దీక్షకు బద్ధ కంకణులై నిలబడ్డారు. మహర్షులందరూ విశ్వామిత్రుడికి సహాయంగా ఉండగా 5 రోజుల పాటు యజ్ఞము సాగింది అద్భుతంగా. 6వ దినం యజ్ఞం ప్రారంభమయ్యింది. వెంటనే ఆకాశంలో ఏదో అలజడి ప్రారంభమయ్యింది. రాముడు వెంటనే జాగరూకుడయ్యాడు. లక్ష్మణుడికి చెప్పాడు, తమ్ముడు జాగ్రత్త, ఏదో రాక్షస కృత్యము జరగబోతోంది, మనము ఈ చుట్టుపక్కలంతా కూడా రక్షణ కల్పించాలి అని చెప్పి వెంటనే బాణాన్ని సంధించి సిద్ధంగా ఉన్నాడు కోదండరాముడు. యజ్ఞ సంరక్షణ రాముడి మీద పడింది ఇప్పుడు. అందువల్ల సర్వసన్నద్ధుడుగా ఉండి ఏమాత్రం అజాగ్రత్త లేకుండగా అక్కడ ఉన్నాడు. ఇంతలోనే హోమమునందు విశ్వామిత్రాది మహర్షులు ఆహుతులు వేస్తూ ఉండగానే ఒక్కసారి అగ్ని జ్వాలలు అలా ఆకాశానికి ఉవ్వెత్తున లేవగానే ఆకాశంలో నుండి మారీచ సుబాహులు కల్పించినటువంటి ఒక రక్తధారల ప్రవాహం కనిపించింది వీళ్ళకి, రామలక్ష్మణులకి. అరెరే, మాయా విద్యలు తెలిసినటువంటి మారీచ సుబాహులు ఈ విధంగా చేస్తున్నారనుకుని కుండపోతగా రక్తాన్ని వాళ్ళు కురిపిస్తూ ఉంటే ఆ రక్త వృష్టితో యజ్ఞవేదిక చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా తడిసిపోతున్నాయి. యజ్ఞవేదికకు ఇంకా ఇబ్బంది కలగల చుట్టుపక్కల ప్రాంతాలు. వెంటనే రాముడు లక్ష్మణుతో ముందుకు దూసుకు వచ్చి ఆకాశంలో ఉన్న రాక్షసులందరినీ చూశాడొక్కసారి.
క్రుద్ధుడయ్యాడు, క్రోధం పెరిగిపోయింది. వెంటనే అన్నాడు, లక్ష్మణ, అదిగో మాంసభక్షకులు దుర్మార్గులు అయినటువంటి రాక్షసుల్ని ఇప్పుడే మనం చెల్లా చెదురు చేయాలి. ఇదిగో చూస్తూ ఉండు, ఈ మానవాస్త్రంతో ఈ మొత్తం రాక్షసులందరినీ కూడా నేను చెల్లా చెదురు చేస్తాను, వీళ్ళు పిరికి బందలు అని వెంటనే తన ధనుస్సునందు బాణాన్ని సంధించి వదిలాడు. రాముడు వదిలినటువంటి మానవాస్త్రంతో రాక్షసులందరూ చెల్లాచెదురయ్యారు. ఇంతలో మారీచ సుబాహుల్లో మారీచుడనేటువంటి వాణ్ణి సీతేషువు అనేటువంటి అస్త్రంతో కొట్టాడు. వాడు 100 యోజనాల దూరం వెళ్ళిపోయాడు. ఆ అస్త్రంతో వెళ్ళి సముద్ర మధ్యంలో పడ్డాడు. దెమ్మ తిరిగిపోయింది వాడికి. చూశావు కదా, ఇప్పుడు ఆ దుర్మార్గుడైనటువంటి సుబాహువుని కూడా నేను తరిమి కొడతాను, వధిస్తాను అని చెప్పి సుబాహువుని వాయవ్యాస్త్రంతో తుదముట్టించి వాడిని నేల కూల్చాడు. ఆగ్నేయాస్త్రంతో, వాయవ్యాస్త్రంతో రాక్షసులందరినీ కూడా తరిమి కొట్టాడు. ఈ విధంగా ఆ యజ్ఞ వేదికనంతటినీ కూడా ప్రశాంతంగా మార్చాడు. విశ్వామిత్ర మహర్షి మిగిలినటువంటి యజ్ఞకార్యాన్ని పూర్తి చేసి ఆ సిద్ధాశ్రమంలో తాను తలపెట్టినటువంటి యజ్ఞాన్ని నిర్విఘ్న పరిసమాప్తం గావించి ఆనంద పరవశుడయ్యాడు. రాముడు చేసిన రక్షణ కార్యక్రమాన్ని మెచ్చుకున్నాడు. అప్పుడన్నాడు విశ్వామిత్రుడు, నేనిప్పుడు కృతార్థుణ్ణయ్యాను. నేను సంకల్పించినటువంటి యజ్ఞము ఎన్నోసార్లు ఇప్పటికి విఘ్నాల పాలయ్యింది, ఇప్పటికీ సఫలీకృతమయ్యిందయ్యా నీ వల్ల. నువ్వు మీ నాన్నగారికి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నావు, గురువచనం నిలబెట్టుకున్నావు, కృతార్థుడవయ్యావు. నా యజ్ఞము పరిసమాప్తం కావటం వల్ల ఈ సిద్ధాశ్రమం, దీని పేరే సిద్ధాశ్రమం, అంటే ఇక్కడ చేసే యజ్ఞములు తపస్సులు అన్నీ సిద్ధిస్తాయి అని ప్రసిద్ధి. కాబట్టి ఈ ఆశ్రమానికి ఉన్న పేరు ఈ రోజున సఫలమయ్యింది. ఓ రామా, నాకు మోదాన్ని చేకూర్చావయ్యా, ఆనందాన్ని చేకూర్చావు ఈ రోజున నువ్వు. కృతార్థోస్మి మహాబాహో కృతం గురువచస్త్వయా సిద్ధాశ్రమమిదం సత్యం కృతం రామ మహాయశః.
నువ్వు దీనివల్ల యశస్వివయ్యావు. నీ కీర్తి దిగ్దిగంతాలకు వ్యాపిస్తుంది. నువ్వు చేసినటువంటి ఈ కృత్యం వల్ల అద్భుతమైన కీర్తివంతుడవయ్యావు. గురువచనమును సార్థకము చేసిన వాడివయ్యావు అని ఆనందించాడు. ఆ రోజు మహర్షులు, విశ్వామిత్రుడు అందరూ కూడా సుఖంగా ఆనందంతో శయనించారు. రామలక్ష్మణుల్ని ప్రశంసలతో ముంచెత్తారు. తెల్లవారింది. అందరూ పూర్వసంధ్యలోనే మేల్కొన్నారు. స్నాన సంధ్యాది కృత్యాలన్నీ నెరవేర్చారు. ఋషులందరితో విశ్వామిత్రుడు మిథిలా నగరానికి బయలుదేరబోతున్నాడు. అప్పుడు రామలక్ష్మణులిద్దరూ కూడా వాళ్ల సంధ్యాకృత్యాదులన్నీ పూర్తి చేసుకుని ధనుర్బాణాలు ధరించి సవినయంగా విశ్వామిత్రుడి ముందు నిలబడ్డారు. గురువర్యా, మీ ఆజ్ఞల్ని పరిపాలించాం. మీ అనుగ్రహంతో యజ్ఞాన్ని రక్షించగలిగాం. ఇక మీరు ఏమి ఆజ్ఞాపిస్తే దాన్ని నెరవేర్చటానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఆజ్ఞాపించటమే తరువాయి. ఇప్పుడు నేనేం చెయ్యాలి చెప్పండి అన్నారు. వెంటనే విశ్వామిత్రుడన్నాడు, చాలా సంతోషం, మీరు చేసినటువంటి ఈ కృత్యము ముల్లోకాలలోనూ ప్రసిద్ధి చెందుతుంది. ఇప్పుడు మేము మిథిలా నగరానికి బయలుదేరుతున్నాం. మిథిలా నగరాధీశుడైనటువంటి జనక రాజర్షి ఒక గొప్ప యజ్ఞాన్ని చేయ తలపెట్టాడు. ఆ యజ్ఞాన్ని చూడటానికి ఋషులందరితో కలిసి మేము బయలుదేరుతున్నాం. నువ్వు మీ తమ్ముడితో కలిసి మాతో రావచ్చు. ఎక్కడైనా ఒక పిల్లవాణ్ణి పలానా చోటికి నేను వెళుతున్నాను, నువ్వు కూడా రా అని పిలిచేటప్పుడు అతనికి అక్కడ ఏదైనా అనుకూలమైనటువంటిది ఉందేమో చెప్పాలి, ఒక ఆశ పెట్టాలి. ఇక్కడ రామలక్ష్మణులు యజ్ఞము చూడటమే కాదు, రామలక్ష్మణులకు ఆసక్తికరమైనది మిథిలా నగరంలో ఏముందో చెప్పాలి. వాళ్ళు వీరులు కాబట్టి వీరుడికి ఆసక్తికరమైన అంశం ఏముంటుంది మిథిలా నగరంలో, అది ఆ ఆశ చూపించాడు. మేము మిథిలా నగరానికి యజ్ఞం చూడటానికి వెళుతున్నాం. అక్కడ మీరు చూడదగింది ఒక అద్భుతమైన వస్తువు ఉంది. అదేమిటి అంటే శివధనుస్సు. చాలా అద్భుతమైనటువంటి ధనుస్సు అది. దానిని మీరిద్దరూ చూడవచ్చు. అది అమేయమైన శక్తి కలిగింది. దాని శక్తిని ఎవ్వరూ కూడా కొలచలేరు. శత్రు భయంకరమైనది, తేజస్సుతో కూడినటువంటిది ఆ ధనుస్సు. ముల్లోకాలలోనూ ఆ శివధనుస్సు గురించి చెప్పుకుంటూ ఉంటారు.
కాబట్టి నువ్వు ఆ ధనుస్సుని దర్శించవచ్చు అక్కడికి వచ్చి. తద్ధి పూర్వం నరశ్రేష్ఠ దత్తం సదసి దైవతైః. జనకుడికి దేవతలు ఇచ్చినటువంటి ధనుస్సు అది. జనకుని వంశంలో దేవరాతుడు అనేటువంటి ఒక గొప్ప రాజు ఉన్నాడు. ఆ దేవరాతుడు అనేటువంటి రాజుకి స్వయంగా దేవతలే నిండు సభలో కానుకగా ఇచ్చారు ఆ ధనుస్సుని. అప్పటి నుంచి జనకుడి యొక్క వంశంలో రాజులందరూ ఆ ధనుస్సుని పూజిస్తున్నారు. ఆ ధనుస్సుని మీరిప్పుడు చూడవచ్చు అన్నాడు. ఓ, ఇంతకంటే కావాల్సిందేముంది? రామలక్ష్మణులకు ఆ ధనుస్సును చూడాలనేటువంటి ఒక ఉత్కంఠ కలిగింది. వాళ్ళు కూడా వస్తామన్నారు. రామలక్ష్మణుల్ని తీసుకుని బయలుదేరాడు. విశ్వామిత్రుడు, మహర్షులు, రామలక్ష్మణులు బయలుదేరారు మిథిలా నగరానికి. మెల్లమెల్లగా సిద్ధాశ్రమం వదిలిపెట్టి వెళుతున్నారు. అప్పుడు విశ్వామిత్రుడు అన్నాడు, సిద్ధాశ్రమ వాతావరణం అంతా ఒక్కసారి కలయి చూశాడు. వెంటనే అక్కడ ఉన్న వనదేవతలకు, అక్కడ ఉన్నటువంటి సమస్తమైనటువంటి ప్రకృతికి నమస్కారం చేసి, ఓ దేవతలారా, ఇప్పటిదాకా నేను ఇక్కడ చేసినటువంటి తపస్సుకి యజ్ఞములకు మీరు సహకరించారు, నన్ను కృతార్థుణ్ణి చేశారు. మిమ్మల్ని అందరి దగ్గర నేను సెలవు తీసుకుని ఇప్పుడు హిమాలయాల వైపు నేను బయలుదేరి వెళుతున్నాను. మధ్యలో మిథిలానగరం కూడా నేను సందర్శించాలనుకుంటున్నాను, నాకు అనుజ్ఞ ఇవ్వండి అన్నాడు. అది మన సంప్రదాయం. భారతదేశంలో ఎవడైనా సరే తాను నివసించే నగరాన్ని దేవతగా భావిస్తాడు. తన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేటువంటి చెట్లు చేమలు మొదలైన వాటన్నింటి దేవతలుగా, వృక్షదేవతలుగా, వనదేవతలుగా భావిస్తాడు. తన ఊళ్ళో ప్రవహించేటువంటి పిల్ల కాలువైనా సరే దాన్ని గంగగా భావిస్తాడు. అది కాలవైనా సరే, ఒక చిన్న నది అయినా సరే అది గంగతో సమానం. అంత పవిత్రంగా భావిస్తారు జలదేవతలు, వనదేవతలు, అలాగే నగరదేవతలు. అందుకే మన ఊళ్ళో గ్రామదేవత అంటాం. గ్రామదేవతను సంతృప్తి పరిచిన తరువాతే మిగతా దేవతలందరినీ కూడా ఆరాధించడం జరుగుతుంది. అందుకే గ్రామంలో ఏదైనా ఉత్సవం చేస్తే ముందు ఆ గ్రామానికి అధిదేవత అయినటువంటి గ్రామదేవతకి ఆరాధన చేయిస్తాం. ఇవన్నీ భారతీయ సంస్కృతిలో ఒక గొప్ప సంప్రదాయం. విశ్వామిత్రుడంతటి బ్రహ్మర్షి సిద్ధాశ్రమం వదిలి వెళ్ళేటప్పుడు ఆ చుట్టుపక్కల వనదేవతలందరి దగ్గర అనుమతిని అడిగాడు. అది గొప్ప విషయం.
వెంటనే వాళ్ళందరూ బయలుదేరారు. శోణా నదీ తీరానికి చేరుకున్నారు. ఆ రాత్రికి అక్కడే బస చేశారు. ఎక్కడికెక్కడ నదుల్ని చూస్తున్నారు, నగరాల్ని చూస్తున్నారు, పవిత్ర క్షేత్రాలను చూస్తున్నారు, అక్కడ ఉండేటువంటి చరిత్ర విశేషాలన్నీ తెలుసుకుంటున్నారు. ఇదంతా రాముడికి విశ్వామిత్రుడు నేర్పినటువంటి గొప్ప జ్ఞానం. అది ఆశ్చర్యం. ఒక రాజు కాదగినటువంటి వాడు యువకుడు, ఒక పరిపాలకుడు కాదగినటువంటి వాడు చరిత్ర తెలుసుకోవాలి, తన దేశము యొక్క అనేక విశేషాలను తెలుసుకోవాలి, క్షేత్రాల గురించి తెలుసుకోవాలి, నదుల గురించి తెలుసుకోవాలి. ఇన్ని విశేషాలు తెలుసుకుంటే వాడు చక్రవర్తి, సమర్థుడైన చక్రవర్తిగా రాణించగలుగుతాడు. ఇవి కాకుండా అక్కడ ఉండేటువంటి అనేకములైనటువంటి విశేషాలన్నింటినీ కూడా రాముడికి విశ్వామిత్రుడు తెలియజేయటం ద్వారా శ్రీరాముడు భవిష్యత్తులో చక్రవర్తి కాబోతూ తన రాజ్యంలో ఉండే అనేక విశేషాలను తెలుసుకోవటానికి ఇదొక మంచి అవకాశం అయ్యింది. అలా బయలుదేరి రామలక్ష్మణులు, మునులు, విశ్వామిత్రుడు శోణా నదీ తీరానికి చేరుకుని అక్కడ బస చేసి మళ్లీ ముందుకు సాగిపోతున్నారు. ఉదయమయ్యింది. అప్పుడు విశ్వామిత్రుణ్ణి రామలక్ష్మణులు అడిగారు, ఏమిటి ఇక్కడ విశేషం ఈ శోణానది దగ్గరని? అప్పుడు ఆ శోణానది విశేషాలు చెప్పాడు. శోణానది 5 పర్వతాలను చుట్టి ఒక పూల దండలాగా అది ప్రవహిస్తూ ఉంటుంది. చాలా అద్భుతమైన అందమైన దృశ్యం అది. ఆ 5 పర్వతాల ప్రాంతాన్ని గిరివ్రజం అని అంటారు. 5 పర్వతాల సమూహం అది. ఇప్పుడు దానిని ఉత్తర భారతదేశంలో బీహార్ ప్రాంతంలో పాంచ్గిర్ అంటారు. అదే మగధరాజ్యం. 5 పర్వతాలుంటాయి కాబట్టి పాంచ్గిర్, అదే మగధరాజ్యం. జరాసంధుడు పరిపాలించిన ప్రాంతం అది. మనం చూడవచ్చు బీహార్ వెళ్తే అక్కడ. ఈ శోణానదిని బ్రిటిష్ వాళ్ళు షోన్ అన్నారు. మన భాషను చాలా నాశనం చేశారు. చాలా పదాల యొక్క రూపురేఖలు మారిపోయినాయి. దీనికి చాలా ప్రశస్తమైన చరిత్ర ఉంది. అది విశ్వామిత్రుడు చెప్పాడు. నాయనా శ్రీరామ, ఇదిగో ఈ ప్రాంతంలోనే నా పూర్వీకులలో మా మూలపురుషుడైనటువంటి కుశుడు అనేటువంటి మహానుభావుడు పరిపాలన చేశాడు. కుశుడు అనేటువంటి ఆయన మా వంశానికి మూలపురుషుడు, సాక్షాత్తుగా బ్రహ్మ మానసపుత్రుడు. ఎన్నో నియమనిష్టలతో తపస్సు చేశాడు. చాలా గొప్పవాడు. ఆయన భార్య పేరు వైదర్భి. వారిద్దరికీ 4 కుమారులు పుట్టారు.
వారిలో కుశాంబుడు మొదటివాడు, కుశనాభుడు రెండోవాడు, అధూర్త రజసుడు అనేటువంటి మూడోవాడు, వసువు అనేటువంటి వాడు నాలుగోవాడు. ఈ నలుగురిలో కుశనాభుడు అనేటువంటి రెండవ కుమారుడు గొప్ప రాజు. ఆయన పరిపాలించినటువంటి ప్రాంతం ఇదిగో శోణానది తీరమంతా కూడా. ఇది చాలా గొప్పది. కుశనాభుడికి ఘృతాచి అనేటువంటి భార్య వల్ల 100 కుమార్తెలు పుట్టారు. ఈ 100 అపురూపమైనటువంటి సౌందర్యవతులు. ఒకసారి వాయుదేవుడు ఈ 100గురిని చూసి వ్యామోహం కలిగి వాళ్ళ దగ్గరకు వచ్చి వాయుదేవుడు అడిగాడు, మీరు మానవకాంతలు, మీ యవ్వనం శాశ్వతం కాదు, ఎప్పటికైనా ఈ సౌందర్యం తరిగిపోవలసిందే. నన్ను మీరు వివాహమాడారనుకో, మీరు దేవతల్లో చేరతారు. దేవతల యొక్క యవ్వనం శాశ్వతంగా ఉంటుంది, మీ యవ్వనం కూడా శాశ్వతమవుతుంది నన్ను వివాహం ఆడటం వల్ల అని వాయుదేవుడు అనగానే వెంటనే కుశనాభుడి కుమార్తెలు 100 అన్నారు ముక్తకంఠంతో, అయ్యా, మా తండ్రి గారే మాకు దైవం, ఆయనే మాకు సమస్తమైనటువంటి నిర్ణాయకుడు, అంటే నిర్ణయించేవాడు. మా తండ్రి గారు ఎవరికి ఏ వరుడికి ఇస్తే మేము అతనిని భర్తగా స్వీకరిస్తాం అని అన్నారు వాళ్ళు. వెంటనే వాయుదేవుడి కోపం వచ్చి వారందరినీ కూడా వాతరోగం సోకితే గూనివాళ్ళైపోతారు, మీకు గూనిదనం వచ్చుగాక అని శాపం పెట్టి వాళ్ళని గూనివాళ్లుగా చేసేసాడు. 100 కూడా గూనివాళ్ళైపోయారు. అంత సౌందర్యవతులైనటువంటి కన్యకలు 100 గూనివాళ్లుగా, కురూపులుగా మారిపోయారు. వాళ్ళు వెలవెల ఏడుస్తూ వాయుదేవుణ్ణి మనస్సులో తిట్టుకుంటూ తండ్రి భవనానికి వచ్చారు. తండ్రి వాళ్ళని ఓదార్చాడు. ఎప్పుడైనా క్షమాగుణం గొప్పదమ్మా, మీరు ఈ విధంగా చెయ్యటం వల్ల ధూర్తుడైనటువంటి ఆ వాయుదేవుడికి గుణపాఠం చెప్పారు. చరిత్రలో మీరు శీలవతులుగా నిలిచిపోతారు. అతనికి చెప్పవలసిన సమాధానమే చెప్పారు. కాలమే నిర్ణయిస్తుంది మీ సౌభాగ్యాన్ని అని వాళ్ళని ఓదార్చాడు. క్షమాదానం, సహనమే గొప్ప దానం. క్షమాయజ్ఞ, సహనమే గొప్ప యజ్ఞం. క్షమా సత్యం హి పుత్రికాః, సహనమే చాలా గొప్పదైనటువంటి గుణం మానవ జాతికి. క్షమ సహనం వల్ల కీర్తి కలుగుతుంది. క్షమయా విష్ఠితం జగత్. ఈ సహన గుణం వల్లనే ఈ జగత్తంతా నిలిచి ఉంది. క్షమ లేకపోతే, అసహనం ఉంటే ఈ ప్రపంచం కూడా నిలబడదు. ప్రతివాడు అసహనంతో ఉంటే ఈ లోకం ఏమి నిలబడుతుంది? కాబట్టి సహనం గొప్పదమ్మా. మీరు ఆ సహనమే ఆభరణంగా కలిగి ఈ రోజున మీరు మంచి పని చేశారు. కాలమే మీ సౌభాగ్యాన్ని నిర్ణయిస్తుంది అని ఓదార్చాడు. కొంతకాలం గడిచింది. ఈ కుశనాభుడు తన కుమార్తెల వివాహం గురించి మంత్రులతోనూ పురోహితులతోనూ ఆంతరంగికులతోనూ చర్చించి అక్కడికి దగ్గరలో ఉన్నటువంటి ఒక గొప్ప గుణవంతుడైనటువంటి బ్రహ్మదత్తుడు అనేటువంటి ఒక గొప్ప రాజుకి ఇచ్చి వివాహం చేయాలనుకున్నాడు. ఈ బ్రహ్మదత్తుడు అనేటువంటి వాడు చాలా గొప్పవాడు. ఇతను అద్భుతమైనటువంటి తపస్సు చేసినటువంటి వాడు, సాక్షాత్తుగా దేవతల యొక్క అనుగ్రహం వల్ల వచ్చినటువంటి వాడు, తండ్రి అనుగ్రహం వల్ల చూళి అనేటువంటి ఒక మహామునికి జన్మించినటువంటి వాడు. ఊర్ధ్వరేతస్కుడైనటువంటి చూళి అనేటువంటి ఒక మహామునికి ఈయన సోమద అనేటువంటి ఒక గంధర్వ కాంత వల్ల జన్మించిన ఈ బ్రహ్మదత్తుడు అద్భుతమైనటువంటి గుణగణాలు కలిగిన వాడుగా తెలుసుకుని కుశనాభుడు తన కుమార్తెలు నూరుగురిని బ్రహ్మదత్తుడికి ఇవ్వటానికి కబురు పంపాడు. బ్రహ్మదత్తుడు ఒప్పుకున్నాడు. బ్రహ్మదత్తుడు వివాహం చేసుకోవటానికి వచ్చి కుశనాభుడి కుమార్తెలను అలా పాణిగ్రహణం చేయబోయి అలా చెయ్యి తాకాడు వాళ్ళు నూరుగురిని. బ్రహ్మదత్తుడు కుశనాభుడి ఒక్కొక్క కుమార్తె పాణిని గ్రహించుతూ ఉండగానే వారందరూ కూడా నిజరూపాన్ని పొంది గూనితనమంతా పోయి మళ్లీ వాళ్ళు సౌందర్యవతులయ్యారు. బ్రహ్మదత్తుడు అంత గొప్ప గుణరాసు, తపస్వి. అప్పుడు కుశనాభుడి కుమార్తెలందరూ ఆనందించారు. తండ్రి మాట వినటం వల్ల వారికి ఎంత సౌభాగ్యం కలిగింది. ఈ చరిత్ర విశ్వామిత్రుడు చెప్పాడు. చెప్పి, ఇదిగో ఇంత గొప్పదయ్యా ఈ ప్రాంతము, సహనం అనేది చాలా గొప్పది, సహనము మానవుడి గుణాలన్నింటిలోకి ఇది తలమానికమైనది అని కుశనాభుడి కుమార్తెల గాథ ద్వారా రాముడికి వివరించాడు. అలా ఆ కన్యకలు కుబ్జలుగా మారి, కుబ్జ అంటే పొట్టిది, గూని కలిగినది అని, కుబ్జలుగా మారినటువంటి ప్రాంతం ఇది కాబట్టి ఆనాటి నుంచి ఈ ప్రాంతమంతా కన్యాకుబ్జం అని పిలువబడుతోంది అని చెప్పాడు. ఈ కన్యాకుబ్జమే తరువాతి కాలంలో కనోజ్ అని పిలువబడుతోంది. బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన తర్వాత మన ప్రాంతాల పేర్లన్నీ మార్చేశారు వాళ్ళు.
దీనికి అసలు పేరు కన్యాకుబ్జం. కన్యాకుబ్జాన్ని పరిపాలించిన రాజులు చాలామంది ఉన్నారు భారతదేశంలో. ఈ కన్యాకుబ్జమే ఆధునిక కాలంలో ఇప్పుడు కనోజ్గా పిలువబడుతోంది. ఈ కన్యాకుబ్జం మిథిలకు వెళ్లే దారిలో తగులుతుంది. ఇది బీహార్ దాటిన తర్వాత కొంత ప్రాంతంలో కనిపిస్తుంది. అక్కడ ప్రస్తుతం బీహార్లో ఉంటుంది. ఇలా దీని వృత్తాంతాన్ని చెప్పిన తరువాత మెల్లగా అక్కడి నుంచి బయలుదేరారు. అప్పుడే తన మూలపురుషుడైనటువంటి కుశుడి వృత్తాంతం చెబుతూనే కుశుడు అనేటువంటి ఆ రాజు కుశనాభుడిని ఇదిగో ఈ ప్రపంచానికి ఇచ్చాడు. ఆ కుశనాభుడికి ఈ నూరుగురు కుమార్తెలు పుట్టి ఈ విధంగా వివాహితలైన తరువాత కుశనాభుడికి ఒక దిగులు ఉంది, కుమారుడు కలగాలి, తన వంశం నిలవాలని. అలా కుశనాభుడికి గాధి అనేటువంటి కుమారుడు కలిగాడు. ఆ గాధికి ఇదిగో నేను కుమారుడుగా జన్మించానని విశ్వామిత్రుడు తన గాథ చెప్పాడు. గాధి కొడుకు కాబట్టి గాధి నందనుడు అని విశ్వామిత్రుడికి పేరు. విశ్వామిత్రుడికి ఒక సోదరి కూడా ఉంది, ఆమె పేరు సత్యవతి. ఆమె రుచీకుడు అనేటువంటి ఒక ఋషిని వివాహమాడింది. ఆమె చాలా కాలం రుచీకుడితో కలిసి తపస్సు చేసింది. కొంతకాలమైన తరువాత హిమాలయ పర్వత ప్రాంతంలో ఆమె నదిగా మారిపోయింది. ఆ నది పేరే కౌశికీ నది. హిమాలయంలో ప్రవహించే అనేక నదులలో కౌశికీ నది కూడా ఒకటి. ఇది పరమ పవిత్రమైనటువంటిది. విశ్వామిత్రుడు ఈ విధంగా తన వంశం గురించి వివరించాడు. వివరించి ఇదిగో ఈ ప్రాంతంలోనే చక్కటి అద్భుతమైనటువంటి గంగానది కనిపిస్తోంది, చూశావు కదా. ఈ గంగానది శివుని యొక్క తేజస్సుని భరించింది. ఎందుకంటే దేవతలందరూ వచ్చి తారకాసురుడనేటువంటి రాక్షసుణ్ణి సంహరించటానికి శివ పార్వతుల యొక్క పుత్రుడుగా జన్మించేటువంటి కుమారస్వామి వల్ల తారకుడు మరణిస్తాడు కాబట్టి అటువంటి కుమారుణ్ణి ప్రసాదించమని దేవతలు అడిగితే తన తేజస్సును భరించగలిగిన వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పి నిర్ణయించుకున్న శివుడు దేవతల యొక్క ప్రార్థనను మన్నించి తన తేజస్సుని అగ్నిదేవుడికి ఇచ్చాడు.